Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు. ఈరోజు దేవుని వాక్యమును మనం చదువుకుందాం. కీర్తన గ్రంథము 56వ కీర్తన 8వ వచనం. నా కన్నీళ్లు నీ బుడ్డులో నుంచబడి ఉన్నవి, అవి నీ కవిలలో కనబడును కదా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు తన యొక్క అమూల్యమైన సందేశమును మనకు తెలియజేస్తున్న మాట ఏమిటంటే, మనము కార్చిన ప్రతి కన్నీరు దేవుని సన్నిధిలో కానీ దేవుని పాదాల ఎదుట కానీ నువ్వు కార్చిన ప్రతి కన్నీరు ఒక బుడ్డిలో దాచబడి ఉంది. అంత మాత్రమే కాదు, అవి ఆయన యొక్క పుస్తకములో లిఖింపబడి ఉన్నవి అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. చాలామంది తల్లిదండ్రులు వారి పిల్లల గురించి దేవుని దగ్గర కన్నీరు కారుస్తూ ఉంటారు. చాలామంది తమ యొక్క కుటుంబ పరిస్థితులను బట్టి, ఆర్థిక ఇబ్బందులను బట్టి దేవుని దగ్గర కన్నీరు విడుస్తూ ఉంటారు. అంత మాత్రమే కాకుండా రక్షణ కోసం కొన్ని ఇబ్బందులను బట్టి, నిందలను బట్టి, శ్రమలను బట్టి అనేక పర్యాయములు దుఃఖముతో దేవుని పాదాలు పట్టుకుని ఏడుస్తున్న విషయాలు, సందర్భాలు మన జీవితంలో కోకొల్లలుగా కనబడుతూ ఉంటాయి. అయితే ప్రియమైన దేవుని బిడలారా, దేవుని వాక్యము మన ఎడల తెలియచేస్తున్న విషయం ఏమిటంటే, నువ్వు కార్చిన ప్రతి కన్నీరు దేవుని పుస్తకములో లిఖించబడి ఉన్నది, దేవుని పుస్తకములో దాచబడి ఉన్నది, రాయబడి ఉన్నది అనే విషయాన్ని మీకు క్లియర్గా దేవుని సేవకునిగా తెలియచేస్తున్నాను. నువ్వు కార్చిన కన్నీరు ఎంత మాత్రము వ్యర్థము కానేరదు. Praise the lord. చాలామంది అనుకుంటారు, నేను ఏడ్చాను కానీ ప్రయోజనం ఏముంది, లేకపోతే కొంతమంది మనం కన్నీరు కారుస్తున్నప్పుడు చూసి ఎందుకు ఎవరో పోయినట్టు అలాగ ఏడుస్తున్నావు అని నిన్ను నిందించి ఉండవచ్చు. అయితే ప్రియమైన దేవుని బిడలారా, మనుషుల మాట కాదు కానీ దేవుని మాటను మనము ఆలోచన చేసినట్లయితే నీ కన్నీరు ఆయన భద్రముగా ఉంచుకుని ఉన్నాడు, లేక తన యొక్క పుస్తకములో దాచి ఉంచాడు అనే విషయాన్ని మీకు తెలియచేస్తున్నాను. అందుకని ఆయన అంటూ ఉంటాడు కదా, నీ కన్నీరు నాట్యముగా మార్చబడుతూ ఉందని. ప్రియమైన దేవుని బిడలారా, ఆ దాచి ఉంచిన కన్నీరు ఒకరోజు సంతోషముతో, ఆనందముతో నీ పిల్లల భవిష్యత్తు చూసినప్పుడు, నీ కుటుంబ పరిస్థితులు దేవుడు తన నామానికి మహిమకరంగా మార్చినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే, గొప్ప ఆశీర్వాదము నీకు ఇచ్చినప్పుడు, ఏ రోజైతే నువ్వు కార్చిన ఆ కన్నీరు నీ జీవితంలో కనబడకుండా సంతోషము, ఆనందము, సమాధానము కనబడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ కుటుంబ పరిస్థితులను బట్టి లేక నీ బలహీనతలను బట్టి దేవుని పాదాల దగ్గర కన్నీరు కారుస్తున్నావేమో. అయితే దేవుని సేవకునిగా మీకు చెప్పిన మాట ఏంటంటే, అమ్మ, ఆ కన్నీరు ఎంత మాత్రము వృధా కాదు. దేవుడు తన అమూల్యమైన పుస్తకములో, తన యొక్క బుడ్డిలో వాటిని దాచి ఉంచాడు. కనుక నువ్వెంత మాత్రము బాధపడవలసిన అవసరం అనేది లేదనే విషయాన్ని మీకు తెలియచేస్తూ నా మాటలు ముగిస్తానని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. నిజమేనాయనా, మనుషుల దగ్గర మేము కన్నీరు కారిస్తే అది నీళ్ళలాగా బయటికి వెళ్ళిపోతుంది. కానీ దేవా, నీ దగ్గరనైనా మా మొరను లేక మా కన్నీరును నీ సన్నిధిలో కృమ్మరించినప్పుడు ప్రభువా, అవి నువ్వు దాచి ఉంచుతున్నావు ప్రభువా. నీ పుస్తకంలో వాటిని లిఖిస్తూ ఉన్నా కనుక అటువంటి గొప్ప ఆధిక్యత ఇచ్చిన నీకు వందనాలు తండ్రి. ఎంతమంది బిడలైతే ప్రభువు నీ సన్నిధిలో వారి కుటుంబాల గురించి ప్రార్థన చేస్తూ ఉన్నారో, కన్నీరు కారుస్తూ ఉన్నారో, నిజమే, అన్నదమ్ముల ఆరోగ్యాల కొరకు, తల్లిదండ్రుల ఆరోగ్యాల కొరకు, రాజా కుటుంబ పిల్లల భవిష్యత్తు కొరకు కన్నీరు కారుస్తూ ఉన్నారో, ప్రతి కన్నీరుని మీరు ఎరిగి ఉన్న దేవుడు ప్రభువ, ఆ కన్నీరును నాట్యంగా మార్చండి, సంతోషంగా మార్చండి నాయనా. నిన్ను మహిమపరిచే విధంగా ప్రభువా మీరే మార్చి మీ నామానికి మహిమ తెచ్చుకొనమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్. God bless you all.